వెల్కమ్ టు జీన్యూస్ నేను మీ నాగార్జున ఇటీవల కురిసిన వర్షాలకు మార్కాపురం చెరువు పూర్తిగా నిండి రెండు అలుగులు పారుతున్న సందర్భంగా ఆదివారం మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అలుగు వద్ద ఉన్న గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి జలహారతికి స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ ముద్దు వెంకటరెడ్డి గుంటక సుబ్బారెడ్డి ఇమ్మడి కాశీనాథ్ పివి కృష్ణారావు దగ్గుల శ్రీనివాసరెడ్డి జవాజి రామాంజుల రెడ్డి కాకర్ల శ్రీనివాసులు మట్టం వెంకటేశ్వర్లు బొగ్గు శేఖర్ రెడ్డి కొప్పుల శ్రీను తదితరులు పాల్గొన్నారు ప్రజలందరికీ కూడా రోజు ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మా ఊరు చెరువు యొక్క అలుగు అనేది ఈరోజు పారుతా ఉంది మా ఊరు చెరువు అలుగు పారుతుంది అని అంటే ఈ ప్రాంత ప్రజలకు ఇంకా రెండు సంవత్సరాల వరకు బోర్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి పరిస్థితి ఈ ప్రాంత ప్రజల యొక్క నమ్మకం ధైర్యం అందుకనే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు సమస్యలు ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో చెరువుని నింపాలా అని చెప్పి ఓ పక్క మా శ్రేణులు మరొక అధికారులు అందరి సహకారంతో ఆ కాలువల్ని రిపేర్లు చేయించడం కాలువలు ఎంబడు ఉన్నటువంటి కంప బిగించడం ఇలా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు చెరువుని అయితే నింపడం జరిగింది మా తరఫున అధికారులకు శ్రేణులకు పనిచేసినటువంటి కష్టపడి పనిచేసే శ్రేణులందరికీ కూడా అందరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం అయితే ఈరోజు ఈ యొక్క ఏదైతే అలుగు పారుతుందో ఈ అలుగు పారటం వల్ల వచ్చేటువంటి నీటి వల్ల బోడపాడు అని పక్కన ఉన్నటువంటి గ్రామంలో బోడపాడు చెరువు నిండాల్సిన పరిస్థితుంది అయితే ఆ చెరువును కూడా నింపాలా అన్న ఒక ఉద్దేశంతో ఈ మార్గాభివృద్ధి ఉన్నటువంటి రెండు అలుగులలో ఒక అలుగును తొందిగా ఇసుకబస్తా లేసి వాటర్ కంట్రోల్ చేసి ఆ యొక్క వేస్ట్ గా పోతున్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ఈ యొక్క బోడపాడు చెరువు నింపేదానికి మళ్లించమని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాం ఒక వారం పది రోజుల లోపల ఆ చెరువు కూడా నిండిపోతుంది ఈ రెండు చెరువులు నిండితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు ఉన్నటువంటి ఇరవై పాతి గ్రామాలకు వాటర్ సౌకర్యం కానీ బోర్ల బోర్ల నుంచి వచ్చేటువంటి వాటర్ సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అందుకనే ఎందుకంటే గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వాటర్ సమస్య మీద నీటి సమస్య మీద ఎన్ని రకాలుగా పోరాడాము ఎన్ని రకాలుగా కష్టపడ్డాము ఎన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళ సమస్య లేకుండా చేయాలో చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశాం అయితే ఇక్కడ ప్రజలు పడేటువంటి కష్టాలు అన్ని కూడా చూసాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రెండు చెరువులు అలాగే వేముల కోట చెరువు ఈ మూడు చెరువులు కానీ ఉండే మాటది చుట్టుపక్కల ఈ మార్కాపురం మండలం తల్లువాడు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నిటికి కూడా వాటర్ సౌకర్యం అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది అందుకనే ఈ రకంగా మేము ఈ ప్రయత్నం ద్వారా కష్టపడి అందరం కూడా ఆ చెరువులు నింపాలన్న ప్రయత్నంతో ముందుకు పోతాను